ఎన్ని కూరలు ఉన్నప్పటికీ సాంబార్ రుచే వేరండి. అయితే ఈ సాంబార్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పులుపు ఎక్కువైపోవడం, లేదంటే సాంబార్ పలుచగా ఉండటం, ఒక్కోసారి చిక్కబడిపోయి దగ్గరగా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా వీడియోలో చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఒకసారి చేసి చూడండి. ఇలా చేస్తే మీరు ఎప్పుడు చేసినా ఒకే రుచితో పర్ఫెక్ట్గా సాంబార్ వస్తుంది. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చింతపండు వచ్చేసి లడ్డు సైజు లేదంటే ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ సైజులో కానీ తీసుకోండి. దీన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగిన తర్వాత నానబెట్టేసి ఈ చింతపండును పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుని ఈ కందిపప్పును శుభ్రంగా కడిగి తర్వాత దీనిలోకి ఒక కప్పుకు రెండు కప్పులు చొప్పున నీళ్లు వేసుకుని నానబెట్టేసి పావు గంట నుండి అరగంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టడం వలన త్వరగా కుక్ అవుతుంది. ఈ కప్పు కందిపప్పు వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటుందండి. తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుని తర్వాత ఫైన్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు దీనిలోకి మూడు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని ఈ ఎండుమిరపకాయలు కూడా కాస్త వేగిన తర్వాత ఒక ములక్కాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కలను యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయలు పెద్ద సైజువి మూడు తీసుకోండి. వీటిని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. లేదంటే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, వాటిని ఒక పది నుండి పదిహేను వరకు అవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి క్యారెట్లు ఒకటి లేదా రెండు కాస్త పెద్ద సైజులో కట్ చేసుకుని ఈ క్యారెట్ ముక్కలు అలాగే సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. దీని తర్వాత రెండు లేదా మూడు వంకాయలను కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వంకాయలు, అలాగే మూడు వరకు టొమాటోలను కూడా కట్ చేసుకుని ఈ టొమాటో ముక్కలు కూడా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలండి. ఒక టొమాటోను నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఈ టొమాటోలు కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి ఐదు నుండి పది నిమిషాల పాటు ఇలాగే మగ్గించుకోండి. దీనిలోకి తర్వాత ఒక మూడు వరకు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ ముక్కలు అనేవి మనకు సగం పైన కుక్ అవ్వాలండి. అంతవరకు కూడా మనం ఇలా మధ్య మధ్యలో అవసరమైనప్పుడల్లా కలుపుకుంటూ స్టవ్ను హై టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి.
ఇలా ముక్కలు సగం వరకు కుక్ అయిన తర్వాత దీనిలోకి మూడు నుండి నాలుగు స్పూన్లు గళ్ళుప్పును యాడ్ చేసుకోండి. ఉప్పు వచ్చేసి మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా నేను నాలుగు స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు పసుపు. ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోవాలండి. ఇలా ఉప్పు కారం అన్నీ యాడ్ చేసిన తర్వాత దీనిలోకి ఒకటిన్నర స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా ఉప్పు కారం పట్టేలాగా కుక్ చేసుకోవాలి. ఐదు నుండి పది నిమిషాల తర్వాత దీనిలోకి మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసునంతటినీ కూడా దీనిలోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన చింతపండులోకి మరికొన్ని నీళ్లు తీసుకుని ఈ నీళ్లు మొత్తం కూడా మరొకసారి యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండులో ఉన్న పులుపు అంతా వచ్చేంత వరకు కూడా నీళ్లను యాడ్ చేసుకుంటూనే ఉండాలి. అవసరమైతే విడిగా కూడా నీళ్లు యాడ్ చేసుకోండి, చింతపండులో నుండి పులుపు రాకుండా ఉంటే. మొత్తంగా నేను వచ్చేసి ఒకటిన్నర లీటర్ల వరకు నీళ్లను యాడ్ చేశాను. స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచుకుని మనం ఈ చింతపండు పులుసు మొత్తం ఇలా మరిగేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఇలా తెరలేటప్పుడు ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పును ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ తెరలే చింతపండు రసంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకుని సాంబార్ను బాగా తెరలనివ్వండి. సాంబార్ వచ్చేసి దగ్గర పడి కాస్త చిక్కదనం రావాలండి. అలా దగ్గర పడేటప్పుడు దీనిలోకి మూడు స్పూన్ల వరకు సాంబార్ పొడి, అలాగే కొద్దిగా బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తే సరిపోతుంది. దీనివలన సాంబార్కు తీయదనం ఏం రాదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బెల్లం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకుని మరొక ఐదు నుండి పది నిమిషాల పాటు ఇలాగే కుక్ చేసుకోండి. మనకు సాంబార్ వచ్చేసి మరీ పలుచగా లేకుండా అలా అని చిక్కదనం వచ్చేంత వరకు కూడా ఉంచుకోకూడదండి. ఇలా మీడియంగా ఉన్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సాంబార్ చల్లారే కొద్ది కూడా దగ్గర పడి చిక్కదనం వస్తుందండి. అందుకనే మీరు సాంబార్ కొద్దిగా చిక్కదనం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ మీరు మీరు కూడా ఇంట్లో చేసేయండి. ఈ sambarrecipe మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.